Congress ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వమని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మండిపడ్డారు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించి పంట మొత్తం కొనుగోలు చేసినట్టు తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎకరానికి ఆరు క్వింటాళ్ల కందులు కొనుగోలు చేస్తామని చెప్పడం విడ్డూరంగా ఉందని మండిపడ్డారు. రైతులు పండించిన జొన్నలు, కందులు, మక్కలు, సన్ఫ్లవర్ పూర్తి స్థాయిలో కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల మొండి వైఖరి వీడాలన్నారు. ప్రభుత్వం రైతులను పట్టించుకోవడంలో పూర్తిగా విఫలమైనట్లు ఆరోపించారు. రాష్ట్రంలో అన్ని పంటలు పుష్కలంగా పండుతున్నాయంటే అది కేసీఆర్ కృషి, కాళేశ్వరం పుణ్యమే అన్నారు.
పదిహేను వందలు రెండు వేల రూపాయలు రైతులు నష్టపోతూ ఉన్నారు. సో మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, సన్ఫ్లవర్ పూర్తి స్థాయిలో కొనండి. రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుంచి మార్క్ఫెడ్ ద్వారా ఈ సన్ఫ్లవర్ కానీ, కందులు కానీ, మక్కలు కానీ, జొన్నలు కానీ వెంటనే కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేసి పంటలన్నీ కూడా కొనాలని డిమాండ్ చేస్తున్నాం. ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతులకు అన్యాయం చేస్తున్నారు. ఎరువులు కూడా సరిగా టైం మీద ఇవ్వాలి మీరు, ఎరువులకు కూడా తిప్పలు పెట్టారు ఈసారి మీరు. కరెంటు మోటార్లు మళ్ళీ కాలిపోతున్నాయి, మోటార్లు గాలి కూడా మళ్ళీ రైతులకు ఇబ్బంది స్టార్ట్ అయింది. కేసీఆర్ ఉన్నంతకాలం మోటార్ కాలలే, కాంగ్రెస్ వచ్చింది కరెంటు మోటార్లు కాలుతున్నాయి. కాంగ్రెస్ వచ్చింది ఇలా పంటలు కొనని పరిస్థితి ఏర్పడ్డది. రెండు లక్షల రుణమాఫీ అన్నారు, బోగస్ అయిపోయింది. రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, బోగస్ అయిపోయింది. ఏది మీరు ఒక్కటన్నా అన్ని బోగస్ మాటలు తప్ప ఇచ్చిన మాట ఎక్కడ నిలుపుకున్నారు అని నేను అడుగుతా ఉన్నా.